నమస్తే, welcome to our channel. నేను మీ అనుష. చాలా మందికి గ్యాస్ట్రిక్ సమస్య అనేది చాలా కామన్గా ఉంటుంది. తెల్లవారుజామున ఖచ్చితంగా ఒక టాబ్లెట్ వేసుకుందే వాళ్ళ డైలీ రొటీన్ అనేది స్టార్ట్ అవ్వదు. కొంతమందికి ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అనే సమస్య కూడా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఎక్కడికన్నా బయటికి వెళ్ళాలన్నప్పుడు మోషన్ వస్తుంది. మరి ఈ సమస్యకి చెక్ పెట్టాలంటే ఏం చేయాలి, ఎలాంటి రెమెడీస్ మనకు అందుబాటులో ఉన్నాయి? ఈ అంశం గురించి మాట్లాడడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ డాక్టర్ ఆదిత్య గారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే ఆదిత్య గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నానండి.
జనరల్ గా గ్యాస్ట్రిక్ సమస్య ఇది వయసుతో సంబంధం లేకుండా, అసలు ఫీమేల్స్ ఆ మేల్స్ అని సంబంధం లే సంబంధం లేకుండా అందరిలోనూ కనిపిస్తుంటుంది.
యెస్.
ఒక చెప్పాలంటే అలోపతిలో ఒక మెడిసిన్ పరగడుపున టాబ్లెట్ పడందే వాళ్ళ డైలీ రొటీన్ అస్సలు స్టార్ట్ అవ్వదు. దీనికి లింకప్ ఏంటంటే ఎక్కడికన్నా బయటికి వెళ్ళాలన్నా సరే, ఏదన్నా ఎక్కడికన్నా నార్మల్గా వెళ్ళాలన్నా వాళ్ళకి టెన్షన్ తోటి మోషన్ అనేది స్టార్ట్ అవుతుందండి.
అవును.
సో దీన్ని ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అని చెప్పుకొస్తున్నారు కదా.
యెస్.
సో మరి ఈ ప్రాబ్లమ్కి రెమెడీస్ ఏంటి, ఎందుకు వస్తుంది, కారణాలు ఏంటి?
సో, యూజువల్‌గా అలోపతి దీంట్లో ఎలా దీన్ని చూస్తారనంటే ఆహ్, ఏదో ఆ సింప్టమాటిక్‌గా ట్రీట్మెంట్ ఉంటుంది. కానీ మనకి నేచురోపతి, ఆయుర్వేదిక్ సైడ్ వచ్చినప్పుడు పర్టిక్యులర్‌గా మనకి దీన్ని అంటే వాటి సింప్టమ్స్‌ని రెడ్యూస్ చేస్తూ ఆ ప్రాబ్లమ్ క్లియర్ చేయడానికి మన ఇంట్లోనే చక్కగా కొన్ని వస్తువులున్నాయి. అదేంటో ఇప్పుడు ఖచ్చితంగా చెప్పుకుందాము. అయితే ఫస్ట్ అసలు ఇన్ ఈ ఇరిటబుల్ బౌల్ సిండ్రోము లేకపోతే ఇన్వాలంటరీ బౌల్ సిండ్రోమ్ ఏంటి అనంటే ఆహ్, యూజువల్లీ మనకి మోషన్ అంటే ఆహ్, యాస్ పర్ ఆయుర్వేదిక్ లిటరేచర్ ఏంటి అనంటే at least daily two times ఆహ్, మోషన్ గాని మనకి మలం పోతే గనక అది healthy అని చెప్తారు. సో, కొంతమందికి ఏమవుతుందంటే సబ్‌కాన్షియస్ మైండ్‌లో ఆహ్, వాళ్ళకి తెలియని ఒక స్ట్రెస్సో లేకపోతే తెలియని ఒక ఒక ఆహ్, ఆహ్, ఫియరో ఉంటే గనక అది మన పొట్ట మీద, పొట్ట health మీద పడి సో, వాళ్ళకి వెంటనే తిన్న వెంటనే మోషన్‌కి వెళ్ళిపోవడం గాని, లేదంటే ఫ్రీక్వెంట్‌గా వెళ్ళిపోవడం గాని వెళ్ళాల్సిన అవసరం వస్తుంటుందనమాట.
ఓకే
దీనివల్ల ఏంటంటే చాలామంది అట్‌లీస్ట్ కనీసం అంటే ఇల్లు దాటి ఆఫీస్‌కి కూడా వెళ్ళలేని వాళ్ళున్నారు. ఆహ్, ఫంక్షన్స్‌కి వెళ్ళాలంటే భయపడే వాళ్ళున్నారు. కొద్ది సంవత్సరాలుగా అసలు ఇల్ ఇన్ ఇల్లు దాటకుండా ఉండిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి కేసెస్ కూడా నేను చూసాననమాట. సో, వాళ్ళకి కూడా చాలా బాగా పనిచేసి మంచి ఫీడ్‌బ్యాక్ వచ్చిన ఒక మంచి రెమెడీ ఈరోజు మనం చెప్పుకోబోతున్నాం. ఆబ్వియస్‌లీ దీనికి చాలా మల్టీ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అది కూడా నేను చెప్తాను. సో, అయితే ఈ ఇన్వాలంటరీ బౌల్ సిండ్రోమ్ అంటే ఏంటో మనం మాట్లాడుకున్నాం కదండీ. ఆ మోషన్ అనేది ఎక్కువ ఫ్రీక్వెంట్ అవ్వడం అనేది. సో, దాన్ని ఎలా మనం అరికట్టొచ్చు? దాన్ని ఎలా స్టాప్ చేయొచ్చు? మళ్ళీ తిరిగి రెగ్యులర్ లైఫ్ మనకి వీలు పడుతుందా? లేదా? అనేది ఆహ్, నేను చెప్పబోతున్నాను. ఆహ్, సో, ముందైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకుందాము. ఆహ్, సో, స్టవ్ ఆన్ చేద్దామండి.
ఓకే అండి.
యాహ్!
స్టవ్ ఆన్ చేసుకున్నాం కదా.
సో, కొంచెం వాటర్.
ఒక గ్లాస్ వాటర్ సరిపోతుంది.
ఒక గ్లాస్ వాటర్ సరిపోతుంది. ఎస్. తర్వాత ఇవి మీ అందరికీ తెలిసినవే, బిర్యానీ ఆకులు, బే లీవ్స్ అంటాం.
బే లీవ్స్.
దీన్ని ఒక మూడు బే లీవ్స్ తీసుకోండి. ఇ- ఇట్లానే తీసుకోండి, ఫుల్గానే తీసుకోవాలి.
సో బేసిక్గా స్ట్రెస్ వల్లనే ఈ ఐబిఎస్ వస్తుంది అని మీరు చెప్పుకొస్తున్నారు కదా. సో ఆయుర్వేదంలో మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయా దీనికి?
ఎస్, దీనికి సొల్యూషన్స్ ఉన్నాయి. అండ్ ఇంకొకటి మోర్ ఓవర్ ఏంటనంటే ప్రతి ఒక్క బాడీ ఒక టైప్ కాదండి. కొంతమందికి కొన్ని ఫుడ్స్ పడుతుంటాయి, కొంతమందికి కొన్ని ఫుడ్స్ పడవన్నమాట. సో ఇలా ఇరిటేషన్ కాజ్ చేసే ఫుడ్స్ కూడా కొన్ని ఉంటాయి. సో దాని ద్వారా ఏం జరుగుతుంది అని అంటే ఆ ఫుడ్స్ తీసుకుంటే కూడా వాళ్ళకి ఇలాగ ఫ్రీక్వెంట్గా మోషన్కి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో వాళ్ళు అంటే సెల్ఫ్గా గుర్తించుకొని అవి మానేస్తే, అవాయిడ్ చేసేస్తే ఖచ్చితంగా చాలా వరకు దీని నుంచి బయటపడవచ్చు. అండ్ మోర్ ఓవర్ మనకి ఈ స్ట్రెస్ రిలీఫ్ గురించి అశ్వగంధ కానీ ఆయుర్వేదలో, సో అశ్వగంధ ఉంది. తర్వాత చక్కగా పాలు అండ్ పసుపు మిరియాలు కలిపితే అదొక స్ట్రెస్ రిలీవింగ్ ఇదిగా పడుతుంది. కొంతమందికి పాలు పెరుగు పడదు, అలాంటి వాళ్ళు తీసుకోకూడదు. అయితే ఇంకొకటి మన పొట్టలో మంచి బ్యాక్టీరియా ఉండడం కూడా చాలా ఇంపార్టెంట్. సో దానికోసం ఏం చేయొచ్చు, పుల్లటి పెరుగు ఇంట్లో తయారు చేసుకొని ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ దాటినాక ఏదైతే పెరుగు ప్రిపేర్ అయిందో దాన్ని మనం తీసుకుంటే మంచి బ్యాక్టీరియా వస్తుందండి.
ఓకే ఓకే
సో ఆ ద్వారా కూడా మన గట్ health ని అంటే పొట్ట health ని ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ so అలానే బ్యాటర్ అంటే బాగా పులియబెట్టిన ఇడ్లీ పిండి తర్వాత దోశ పిండి ఏదైతే ఉందో అది మనకి ప్రోబయోటిక్గా కూడా హెల్ప్ అవుతుందండి.
అంటే ప్రోబయోటిక్ తీసుకోమంటారు. Okay
సో అది తీసుకోవచ్చు. అలానే ఇప్పుడు ఇది బాయిల్ అయింది కదా, సో ఈ త్రీ బే లీవ్స్ని మనం యాడ్ చేస్తున్నాము.
yes ఓకే క్వాంటిటీ కూడా గమనించండి మీరు, ఓన్లీ త్రీ తీసుకున్నారు ఒక గ్లాస్కి త్రీ.
ఒక గ్లాస్ water and three leaves.
బే బిర్యానీ ఆకులు అంటే మనం బిర్యానీలో వేస్తాం, తీసి పక్కన పడేస్తాం, కానీ ఇట్లా కూడా ఇన్ని ప్రాపర్టీస్ ఉంటాయని మనకు తెలియదు.
అండ్ ఇంకొకటి చాలామంది అంటే వేడి చేస్తుందేమో అని భయపడుతుంటారు. ఇఫ్ వాళ్ళ బాడీ ఓవర్ హీట్, పిత్తా దోశ టైప్ అయ్యి ఉండి ఒకవేళ ఓవర్ హీట్ చేస్తే చక్కగా కొంచెం పటికి బెల్లము లేదా తాటి బెల్లము యాడ్ చేసుకోవచ్చు. లేదు నార్మల్గా అసలు ఫస్ట్ తాగి ట్రై చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదని అనుకుంటే అలా కంటిన్యూ చేయొచ్చు. కొంతమందికి ఇఫ్ ఒకవేళ ఏదైనా టేస్ట్ కొంచెం మీకు అంతగా కంఫర్టబుల్ లేదని అనుకుంటే హనీ ఉంది, కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత మనం హనీ యాడ్ చేసుకుంటాం.
హనీ యాడ్ చేసుకోవచ్చు. ఓకే
ఎప్పుడు వేడిగా ఉన్నప్పుడు చేస్తే అది విష పదార్థం అనమాట మనకి ఎప్పుడు కూడా హనీ.
ఎస్
సో గోరువెచ్చగా అయిన తర్వాత మనం దీన్ని యాడ్ చేసుకుంటాం. అండ్ ఇది ఎంతసేపు మనం బాయిల్ చేయాలి అంటే జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ చాలు, అంతే. కషాయంలా ఒక ఫైవ్ మినిట్స్లో మనం లైక్ ఫ్లేమ్ పెట్టుకున్నప్పుడు ఏదైతే మనం వాటర్ యాడ్ చేసుకున్నామో అది కొంచెం హాఫ్ క్వాంటిటీ వచ్చేస్తే సరిపోతుంది. అండ్ ఈవెన్ మీరు కొంచెం ఎల్లో కలర్ చేంజ్ అవ్వడం కూడా గమనిస్తారు అప్పుడు బాయిల్ అయిన తర్వాత.
ఓకే ఓకే ముఖ్యంగా ఇది తీసుకునే టైమింగ్స్ ఎన్ని రోజులు తీసుకోవాలి, ఈ ప్రాబ్లం అంటే కేవలం ఇది ఒక్కటి వాడితే సరిపోతుందా, మన లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోవాలి కదా, ఇలాంటి డౌట్స్ చాలా మందికి ఉంటాయి. ఇది ఒక్కటి వాడితే మన గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గిపోతుందా అని కూడా అనుకుంటూ ఉంటారు.
ఎస్ ఎస్
మరి మీరేం చెప్తారు దీని గురించి?
ఎస్ ఒకటి అసలు ఇందులో ఉండే బెనిఫిట్స్ ముందు తెలుసుకుంటే అసలు ఇది వాడడం ద్వారా ఏం జరుగుతుంది, ఎందుకు ఇది పనిచేస్తుందని తెలుసుకోవచ్చు.
ఓకే
ఇందులో యాక్చువల్గా మంచి రిచ్ ఆఫ్ కాల్షియం అండి. తర్వాత మనకి ఈ మన లంగ్ వాల్యూమ్ని ఇంక్రీజ్ చేసే కెపాసిటీ ఇందులో ఉంది. Anti inflammatory, so in inflammation వల్ల జరిగే ఇవి కదా. సో తర్వాత anti fungal, anti viral, anti my యాంటీ బ్యాక్టీరియల్ కూడా అనమాట.
okay
సో మనకి ఏమైనా ఇన్ఫెక్షన్స్ వచ్చినా, ఈ దగ్గు రొంప చేసినా, లేదు ఆస్తమా పేషెంట్స్ ఉంటారు, ఊపిరి తీసుకోవడం చాలా ఇబ్బంది పడుతుంటారు, అలాంటి వాళ్ళు కూడా ఈ టీని తాగడం వల్ల ఖచ్చితంగా వాళ్ళ లంగ్ కెపాసిటీని పెంచుకొని ఆయాసం నుంచి అయితే ఇది ఎట్లీ just like five to six మినిట్స్లో ఇన్స్టెంట్గా పనిచేస్తుంది యాక్చువల్లీ. దానికి కూడా ఒక రెమెడీగా మనం చెప్పుకోవచ్చు.
ఓకే ఓకే సో మీరు అంటున్నారు కాబట్టి లంగ్ కెపాసిటీ తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఇమీడియట్గా రిలీఫ్స్ ఉంటాయి, రిలీఫ్ ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అండ్ ఇప్పుడు ఐబిఎస్ ప్రాబ్లమ్కి వచ్చి ఇది ఎన్నిసార్లు తీసుకోవచ్చు అని అంటే వన్ టైంతో ముందు స్టార్ట్ చేయండి. మీ బాడీ టాలరేట్ చేసిన తర్వాత ఖచ్చితంగా టూ టైమ్స్ డైలీ తీసుకుంటే చాలా ఉత్తమం. At least one time and daily two times అనమాట చాలు. మరి ఎక్కువ మూడు పూటలు కూడా అవసరం లేదు. మీరు విత్ ఇన్ సెవెన్ డేస్లోనే చాలా వరకు మీరు అంటే ఈ ఐబిఎస్ ప్రాబ్లం ఏదైతే ఉందో దాని నుంచి మీకంటే ఏదైతే ఫ్రీక్వెంట్గా మోషన్కి వెళ్ళాల్సిన అవసరం ఏదైతే ఉందో దాని నుంచి బయటపడతారనమాట. ఆ సింటమ్స్ మీకు తగ్గుముఖం పట్టడం మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తారు.
ఇదైతే బెస్ట్ అని చెప్పుకొస్తున్నారు. ఇంకా ఏమన్నా మన ప్రకృతిలో అందుబాటులో, మన వంటిలే వైద్యశాల అని చెప్పుకుంటూ ఉంటాం కాబట్టి ఇంకా ఏమన్నా ఉన్నాయంటారా రెమెడీస్?
పిపర్మెంట్ అంటే పుదీనా అండి, పుదీనా ఆకులు. పుదీనా ఆకులతో కూడా ఇలానే మనం కషాయం లేదంటే హనీ పుదీనా మిక్స్ చేసుకొని మనం టీలా చేసుకొని తాగినా, అండ్ లేదు ఇందులోనే డైరెక్ట్గా మిక్స్ చేసుకున్నా కూడా అది కూడా చాలా చక్కగా ఐబిఎస్కి హెల్ప్ అవుతుంది. ఇది ఎంత బాగా హెల్ప్ అవుతుందో అది కూడా అంతే బాగా హెల్ప్ అవుతుంది. అలానే యా మనం ఫుడ్ కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకున్నాం కదా. సో సెలీనియం ఉండే సెలీనియం రిచ్ ఉండే ఫుడ్ అంటే nuts and all types of nuts, almonds, walnuts, so ఇలాంటి పీనట్స్, ఈ ఈ నట్స్ తీసుకోవడం, mushrooms, so eggs, non vegetarians అయితే ఎగ్స్ కూడా తీసుకోవచ్చు.
Okay okay okay
సో ఇలా తీసుకోవడం వల్ల అంటే మళ్ళీ కొంతమంది ఫీల్ అవుతారు ఎగ్ తీసుకుంటే మాకు అరగదు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది. లేదు లేదు, బట్ ఐబిఎస్కి ఖచ్చితంగా చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇలాంటి ఫుడ్ తీసుకోవడం ద్వారా ఖచ్చితంగా ఐబిఎస్ నుంచి మనం బయటపడవచ్చు.
పెట్టేసాను.
అండ్ ఈవెన్ గట్ health బాగుంటేనే, యూజువలీ మన పొట్ట అనేది సెకండరీ బ్రెయిన్ అంటారు. సో గట్ health బాగుంటేనే మన మూడ్స్ మూడ్ బాగుంటుంది, మన ఎమోషన్స్ బాగుంటుంది.
మన థింకింగ్ అంటే మన బ్రెయిన్ కూడా బాగా వర్క్ చేస్తుంది.
Yes ఎగ్జాక్ట్లీ.
నేను కూడా చాలా మంది దగ్గర విన్నాను గట్ health మనం ఎక్కువగా ప్రోబయోటిక్స్ తీసుకుంటే మంచిది, అన్ని అన్ని గట్కి బ్రెయిన్కి చాలా లింక్ ఉంటుందని నేను కూడా విన్నాను, చదివాను కూడా.
Yes yes yes
సో ఇది ఎంతసేపు మరిగించుకోవాలంటారు?
జస్ట్ ఫైవ్ మినిట్స్ అంటే మనకి ఈ వాటర్ దగ్గర అయిపోతే సరిపోతుంది. అండ్ మీకు ఒక పెక్యులర్ ఇప్పటికే ఫ్రాగ్రెన్స్ వస్తుంది కదా, తెలుస్తుంది కదా.
వస్తుంది వస్తుంది మంచి స్మెల్ వస్తుంది.
సో యా ఈ కలర్ చేంజ్ అయింది కదా, సరిపోతుంది సరిపోతుంది.
లైట్ పేల్ ఎల్లోకి వచ్చింది.
ఎస్ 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 సరిపోయింది. దీన్ని గోరువెచ్చగా అయినాక తీసుకోవాలి. ఒకవేళ హనీ మిక్స్ చేసుకోవాలంటే చెప్పాను కదండి, గోరువెచ్చగా అయినాకే మిక్స్ చేసుకోవాలని, లేదంటే పుదీనా ఆకులు కూడా మనం మిక్స్ చేసుకోవచ్చు.
సో మరి మనం గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము.
యా ఇది మంచి ఆరోమా థెరపీగా కూడా కొంచెం హెల్ప్ అవుతుంది అనమాట. సో ఆ స్ట్రెస్ రిలీవింగ్కి. అనుష గారు, సో ఇది చల్లారింది కొంచెం, సో మీరు టేస్ట్ చేసి చెప్తారా మన ఆడియన్స్కి?
ఎస్ తప్పకుండా.
ఫ్లేవర్ ఏం లేదు, చాలా న్యూట్రల్గా ఉంది. అటు చేదుగా ఘాటుగా అట్లా ఏం లేదు, న్యూట్రల్గా ఉంది. మంచి ఆ స్మెల్కే సగం టేస్ట్ చేయాలనిపించింది. అండ్ హనీ వేసుకుంటే కొంచెం ఆ స్వీట్నింగ్ అనేది ఇంకా ఫ్లేవర్ బాగుంటుంది.
యెస్. ఆ సూతింగ్ ఎఫెక్ట్ ఇంకా బావుంటుంది. Yes.
Okay, thank you so much Aditya గారు, మంచి హెర్బల్ టీని పరిచయం చేశారు.
Correctly. Exactly.
అందరికీ తెలిసిందే బే లీవ్స్ అని అందరికీ తెలుసు. సో దాన్ని ఈ విధంగా కూడా వాడుకుంటే మన ఐబిఎస్ కావచ్చు, గ్యాస్ట్రిక్ సమస్య, ఇండైజెషన్, ఇమ్యూనిటీ, వావ్, ఇన్ని అద్భుతాలు ఈ బే లీఫ్ లో ఉన్నాయి.
ఇమ్యూనిటీ.
అండ్ మంచి ఇన్ఫర్మేషన్ మా మా సుమన్ టీవీ వ్యూవర్స్కి ఈరోజు పరిచయం చేసినందుకు thank you so much అండి.
Welcome అండి.